దేవుడు మనల్ని ప్రేమించి మరి యొక్క దినాన్ని మన జీవితంలో పొడిగించి దేవుని సన్నిధిలోనికి ఉదయకాలం వచ్చుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ జూమును బట్టి, ఈ ప్రేరేపణను బట్టి దేవునికి వందనాలు. ఎప్పటికైనా ఏనాటికైనా క్రీస్తు సారూప్యము మనలో ఏర్పడాలని దేవుని యొక్క చిత్తము అయి ఉన్నది. దేవుని స్తోత్రం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 31వ వాక్యము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 31. సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినమును చనిపోవుచున్నాను అని చెప్పుదును. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదుము గనుక తిందము త్రాగుదము. పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా సంఘములతో తిరిగి నిర్ధారిస్తున్నటువంటి విషయము మృతుల పునరుద్ధానము. ఈ మృతుల పునరుద్ధానము మొట్టమొదటగా యేసు పునరుద్ధానం అన్నటువంటి పునాది మీద కట్టబడినటువంటి విశ్వాసము. పాపము నుంచి యేసుక్రీస్తు మనల్ని విడుదల చేస్తాడు. విడుదల చేసిన తర్వాత ఏంటి? పాపం నుంచి విడుదల చేయబడ్డాము. మరి ఈ లోకంలో పాపము లేని వారుగానే జీవిస్తే అంతేనా మనకు? అంతవరకేనా మనకు జీవితం? తర్వాత నిత్య జీవములోనికి మనము ప్రవేశిస్తాము. అది ఎట్లా జరుగుతుంది? పునరుద్ధానము ద్వారా జరుగుతుంది. అయితే పునరుద్ధానములో ఉండేటటువంటి గుంపు వాళ్ళకు ఉండవలసినటువంటి అర్హతలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. పునరుద్ధానంలో ఎవరుంటారు? క్రీస్తు రాకడలో ఎవరు లేపబడతారు అన్నటువంటి విషయాలు మనము ఇంతకుముందు మనం చూస్తూ వస్తున్నాము. మొట్టమొదటగా మనం గమనించినప్పుడు పరిశుద్ధులు లేస్తారు. ఆత్మ కలిగినటువంటి వారు పునరుద్ధానంలో ఉంటారు. క్రీస్తునందు ఉన్నటువంటి వారు పునరుద్ధానంలో ఉంటారు. మరియు క్రీస్తు వారుగా పిలువబడేటటువంటి వారు, ఐడెంటిటీ, క్రీస్తు వారుగా పిలువబడేటువంటి వారు పునరుద్ధానంలో ఉంటారు. తర్వాత ఇక్కడ మనం చూస్తే పౌలు గారు తన జీవితాన్ని ఒక రుజువుగా చూపిస్తున్నాడు. నేను పునరుద్ధానంలో ఉంటాను. కారణం ఏంటంటే నేను దిన దినము చనిపోవుచున్నాను. ఎందుకు? ఇదిగో పునరుద్ధానం ఉంటుంది. ఎట్లా చనిపోతున్నాడు అంటే శరీర రీతిగానే ఎఫెసు అన్నటువంటి ప్రాంతంలో ఎక్కువ అపోజిషన్, శత్రువులు, మృగములతో పోరాడాడంట. అసలు ఎందుకు పోరాడాలి నేను, నాకేంటి లాభము అంటే పునరుద్ధానములో నాకు పాలు కావాలి అన్న ఉద్దేశం. ఒక మాటలో చెప్పాలంటే పునరుద్ధానము ఉంది కాబట్టి, పునరుద్ధానం లేకపోతే సరే ఈ లోకంలో ఒక మ్యాక్సిమంగా ఒక 100 సంవత్సరాలు జీవిస్తాము, జీవించినంత మట్టుకు మనం హ్యాపీగా తినాలి, తాగాలి, సుఖించాలి అన్నటువంటిది మనసులో లేదు. తినడం తప్పు కాదు, మంచిగా సంతోషంగా ఉండడం తప్పు కాదు. కానీ దీని తర్వాత ఒకటి ఉంది అన్నటువంటి నిరీక్షణ మన యొక్క జీవన శైలిని మార్చాలి. అందుకని ఇదే అధ్యాయంలో ప్రారంభంలో మనం చూస్తే చూడండి, 19వ వచనము, మొదటి కొరింథీ 15వ అధ్యాయము 19వ వచనము. ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై యుందుము. పోరాటాలు, అనేక రకరకాలైనటువంటి పోరాటాలు క్రీస్తు నిమిత్తము మనము పునరుద్ధానములో ఉండుటకు. ఒక సేవకుడిగా ఇది పాఠము నాకు. ఒక సేవకుడిగా పౌలు గారు పునరుద్ధానము ఉంది కాబట్టి ఎట్లనైనా సువార్త చెప్పాలి, ఎట్లనైనా విశ్వాసులను ప్రోత్సహించాలి, ఎట్లనైనా అపోజిషన్ వస్తుంటది, అసలు ఎందుకు ఈ సేవ, నాకు అవసరమే లేదు అని అనపడుతుండొచ్చు, ఇక చాలే అని అనపడుతుండొచ్చు.
ఇంత సేవ చేసినాం, ఇంత బాగానే సంపాదించుకుందాం, ఇంకా తిందాము తాగుదాము అన్నటువంటి భావన పౌలు గారిలో మనకు కనబడడం లేదు. అసలు నాకేంటి లాభము, ఇంత కష్టపడి మీకు సువార్త చెప్పడానికి నాకేంటి లాభం అంటే, నేను పునరుద్ధానంలో ఉంటాననేటువంటి విశ్వాసం నాకుంది, మీరు కూడా పునరుద్ధానంలో ఉండాలన్నటువంటిదే నా ప్రయాస. మీరు క్రీస్తులో నాటబడాలి, మీరు క్రీస్తు వారిగా గుర్తింపు పొందాలి, క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా మీరు ఈ లోకంలో జీవించాలి. అప్పుడు పునరుద్ధానం. ఇవన్నీ కూడా పౌలు గారు ఈ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎంత దాదాపుగా 56, 58 వచనాలు కలిగినటువంటి యొక్క అధ్యాయం అంతా కూడా విశ్వాసుల యొక్క పునరుద్ధానము, తిరిగి లేపబడము. అది మనకు తలుచుకుంటేనే నమ్మబుద్ధి కానటువంటి విషయము. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అది మనసులో పెట్టాడు అనుకోండి, ఇక మనకు మానవ బుద్ధి అంటే హేతుబద్ధమైనటువంటి విషయం మనకు పని చేయదు. అందుకనే పేతురు గారు ఒక మాట అంటాడు, మీరు ఆయనను చూడకయే విశ్వసించుచున్నారు. చూచి నమ్మేది, విశ్వసించేది హేతుబద్ధమైనటువంటి ఆలోచన విధానము. గ్రుడ్డిగా మనం ఏది కూడా నమ్మం, కానీ కొన్ని మాత్రము మనకు తెలియకపోయినా మనం నమ్ముతాం. అది పరీక్ష చేయబడకపోయినా మనం నమ్ముతాం. ఎందుకు? ఇప్పుడు ఉదాహరణకు మన పిల్లలకు మనం చెప్తుంటాం, బయట ఎవరైనా ఏదైనా ఇస్తే మీరు తినకండి, తాగకండి, పిల్లల్ని ఎత్తుకోపోతున్నారు, చాక్లెట్లుగా ఇస్తే తినకండి, ఏదైనా డ్రింక్స్ ఇస్తే తాగకండి. అదే మనం మన స్నేహితులకు ఇంటికి పోయినాం అనుకో, వాళ్ళు ఏదైనా ఇస్తే మనం మన పిల్లలకు అట్లా చెప్పం. ఎందుకు చెప్పము? వాళ్ళ మీద నమ్మకం. మనమేం పరీక్ష చేయము, ఇది నువ్వు ఇచ్చే ఈ ఐస్ క్రీమ్ బాగుందా బాగలేదు, మేము ఇది పరీక్ష చేసిన తర్వాతనే తింటాము అని అన్నం. ఎందుకు? నమ్మిక. అట్లే పునరుద్ధానం ఉందా లేదా అని ఎట్లా తెలుస్తుంది? నమ్మిక అంతే. దాన్ని పరీక్ష చేయడానికి రాదు, పునరుద్ధానాన్ని పరీక్ష చేయడానికి రాదు. అది సత్యమా అబద్ధమా అన్నటువంటిది పరీక్ష చేయడానికి రాదు. గనక అనేక మంది యేసుక్రీస్తుని చూడకయే విశ్వసించుచున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇక్కడ ఒక విషయము, మేము మృగములతో పోరాడుచున్నాము, అనుదినము చనిపోవుచున్నాను. కారణం ఏంటంటే పునరుద్ధానము కొరకు శ్రమలు, పునరుద్ధాన మార్గంలో శ్రమలు. అందుకనే 3వ అధ్యాయము 10వ వచనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో దాన్ని ఇంకా నొక్కి చెప్తున్నటువంటి మాట, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. యేసుక్రీస్తుకు సమానమైనటువంటి శ్రమలు అంటే యేసుక్రీస్తు సిలువ వేయబడినట్టు నేను కూడా సిలువ వేయబడాలి అన్న అర్థం కాదు, అన్న అర్థం కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శ్రమలు. ఇప్పుడు ఇక్కడ ఈ శ్రమలు అంటే ఈ పోరాటాలు, ఈ మృగములతో పోరాటాలు, దినదినము చనిపోతున్నటువంటి విషయము ఏంటంటే తనంతకు తానే శ్రమల గుండా వెళ్ళుట. ఇది ఏవేవైతే లాభకరమైనటువంటివో వాటిని నేను నష్టముగాను పెంటగాను ఎంచుకొనుచున్నాను. ఈయనని ఎవ్వరు బలవంతం చేయలేదు. ఇతరులు యూదులు శ్రమ పెట్టారు, క్రైస్తవులు శ్రమ పెట్టారు, యూదేతరులు క్రైస్తవేతరులు శ్రమ పెట్టారు. అవన్నీ ఉన్నాయి చుట్టూ. దానికి తోడు ఈయన తనంతకు తానే తన గోత్రము, గొప్పగా చెప్పబడుతున్నటువంటి గోత్రాన్ని నష్టముగా ఎంచుకున్నాడు. క్రీస్తులో ఉన్నటువంటి వారికి గోత్రము యొక్క గొప్పతనము జీరో అవుతుంది. ఒక్కొక్కసారి కొంతమంది వాళ్ళ గోత్రాన్ని బట్టి అతిశయిస్తుంటారు కదా, లేకపోతే వాళ్ళ కులాన్ని బట్టి అతిశయిస్తుంటారు కదా, వాళ్ళ చదువును బట్టి అతిశయిస్తుంటారు కదా, వాళ్ళ ఆర్థిక స్థాయిని బట్టి అతిశయిస్తుంటారు కదా. వాటినన్నిటినీ నష్టముగా ఎంచుకొనుట యేసుక్రీస్తు శిలువ శ్రమలకు సమానముగా ఆ శ్రమల గుండా వెళ్ళుటతో సమానము. ఎందుకింత అంటే యేసుక్రీస్తు పునరుద్ధాన బలము నాకు తెలియాలి.
ఇది అంత పెద్ద స్థాయిలో మనకు పోతుండొచ్చు. కానీ ఏ మనిషికి తగినటువంటి విధముగా ఆ మనిషి ఒక దాన్ని నష్టముగా ఎంచుకొనుట, పెంటతో ఎంచుకొను. పెంట అంటే అసలు మనం అక్కడ అంత దూరం ఉన్నా కానీ మనం దాని దగ్గరికి పోము, మన దగ్గరికి ఏం రాదు. అంత దూరంగా ఉన్నా కానీ దాని దగ్గరికి పోము మనం. వాసన, దుర్వాసన, ఏవి లాభకరమైనటువంటివి, ఘనత తెచ్చేటటువంటివి. అది యేసుక్రీస్తు ఆత్మను కలిగినటువంటి వారి యొక్క జీవన శైలిలో ఉండేటటువంటి లక్షణం. అంతేగాని నేను నిన్ను ఖచ్చితంగా ఇది నువ్వు చెయ్యాలి అని చెప్పి చేపిస్తే ధర్మశాస్త్రం అవుతుంది. అది మంచిదైన ధర్మశాస్త్రం అవుతుంది. ఖచ్చితంగా పట్టుబట్టి మన సంఘస్థులందరూ ఇప్పటి నుండి మీరు ఇట్లా ఉండాలి. ఒక ప్రాంతంలో ఒక బైబిల్ కాలేజ్ ఉంది. ఆ ప్రాంతంలో ఒక రూల్ ఉంది. ఏం తెలుసా అంటే, పెద్ద క్యాంపస్. ఆ క్యాంపస్లో ఎవ్వరు కూడా షూస్ వేసుకొని రాకూడదు, అందరు చెప్పులు వేసుకోవాలి. ఎందుకు పెట్టారు ఇది మీరు అంటే, ఎందుకు పెట్టారంటే అసమానతలు ఉండకూడదు, అసమానతలు ఉండకూడదు. అదొక రూల్ ఉంది అక్కడ. రెండోది, ఆ క్యాంపస్లోకి ఎవరు కార్లు బైక్లు వేసుకొని రాకూడదు, సైకిళ్ళ మీదనే రావాలి. ఎందుకు? నువ్వు కార్లో వస్తే పెద్ద ధనవంతుడవని, నువ్వు నడుచుకుంటా సైకిల్ మీద వస్తే నువ్వు పేదవాడవని అన్నటువంటి తారతమ్యాలు కనపడకూడదు. ఇక్కడ మనం అందరం సమానము. చూడండి, అది భౌతికంగా చాలా మంచిగా కనపడుతుంది భౌతికంగా. కానీ ఎంతవరకు ఆపాలి, ఆపగలం మనము? సరే, ఈ క్యాంపస్ వరకే ఆపాము, బయటకు పోయిన తర్వాత కనుక పాఠం ఏంటంటే, క్రీస్తు ఆత్మ కలిగినటువంటి వారు, క్రీస్తు ఆత్మను కలిగినటువంటి వారు వేటిని పెంటతో సమానంగా ఎంచుకున్నటువంటి, నష్టముగా ఎంచుకున్నటువంటివి ఏవైనా మన జీవితంలో ఉన్నాయా? నా జీవితంలో ఏముంది? చిన్న చిన్న విషయాలలో కూడా ఎక్కడ కూడా నాకు ఘనత వద్దు అని చెప్పడానికి చాలా కష్టం మనిషికి. అయ్యా నువ్వు బాగా సక్సెస్ అయ్యావు, బాగా చదువుకున్నావు కాబట్టి మేము మిమ్మల్ని బాగా మేమంటారు, మిమ్మల్ని ఫెలిసిటేట్ చేయాలనుకుంటున్నాము, ఫెలిసిటేషన్ చేయాలనుకుంటాము, మిమ్మల్ని సన్మానం చేయాలనుకుంటున్నాము, మీరు చాలా గొప్పవారు, మాకు ఇంత సంఘానికి సహాయం చేశారు, మీరు చేయకపోతే ఏమవుతుండనో, రండి మీరు మిమ్మల్ని మేము సన్మానిస్తామంటే పెంటతో సమానంగా ఎంచుకునే మనసు వారికి వస్తుంది. ఎవరికి? క్రీస్తు ఆత్మను కలిగినటువంటి వారికి, పునరుద్ధానములో ఉండే వారికి. అదేంటయ్యా నేనేంది, నేను ఇచ్చింది నాది కానే కాదు, ఆయన ఇచ్చిన దాంట్లో కొంత తీసి మళ్ళా ఆయనకి నేను ఇచ్చాను. ఆయనది, నాది కాదు. ఇంతకుముందు నేను ఒకటి మంచి ఎగ్జాంపుల్ చెప్తూ వస్తున్నాను. బ్యాంక్లో క్యాషియర్ ఉంటాడు. ఎంత మందికి లక్షలు లక్షలు ఇస్తుంటాడో రోజుకి. ఆయన ఫీల్ అవుతాడా నేను ఇంతమందికి ఇచ్చాను అని? ఇంతమందికి ఇచ్చాను, పేపర్లు వేయండి, లేకపోతే ఆడ రాయండి ఈడ రాయండి అంటాడా? అసలు ఆయన డబ్బే కాదు, వేరే వాళ్ళు ఇస్తే ఆయన పెట్టుకుంటాడు, ఇంకొకరికి ఇచ్చేట దగ్గర తీసుకుంటాడు, తీసుకుంటే వాళ్ళకి ఇస్తుంటాడు, అంతే. అట్లే మనం ఏదో ఇచ్చామని, మనం ఏదో చేశానని, నేను ఇంతకాలం నేను ఇంత పరిచర్య చేశాను అంటే ఎవరు చేశారు పరిచర్య? పౌలు గారి మాటలలో నేను కాదు, దేవుని కృప నాలో ఉండి ఈ పనులన్నీ చేపించాడు. ఈయన కాలం ఈ పాస్టర్ గారు చాలా పెద్ద సేవ చేశాడు, ఇంతకాలం చేశాడు, ఈయన సన్మానిద్దామంటే I don't know. వాక్యపు వెలుగులో అది కనపడడం లేదే. అది నేను చేసేది ఏంటి? అది నా శరీర బుద్ధికి, నా శరీర ఆలోచనలకు అది సరిపోదు. అది దేవుని కృప, దేవుని శక్తి, దేవుని ప్రేరేపణ, దేవుని సహాయము ద్వారానే ఏదైనా సేవలో మేము చేయగలము. కానీ మాదైనట్టు మేము తలంచుకొనము, తలంచుకొన రాదు. అంటే పునరుద్ధానములో ఉండేవారు వెళ్ళేటటువంటి ప్రయాణంలో దినదినము చనిపోవుట, అబ్బా చాలా పెద్ద స్థాయి అది. నాకైతే అది చాలా సిగ్గు అనిపించేటటువంటి విషయం. నేనేం దినదినం చనిపోవడం లేదు, నేనేం మృగములతో కూడా పోరాడడం లేదు. నాకు తగినటువంటి ఆ శ్రమలు, చిన్న చిన్నవి పరీక్షలు వచ్చినప్పుడు దానికి నిలబడితే చాలు. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనం.
మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఒక ఇన్స్ట్రక్షన్. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. సాంగత్యము, బ్యాడ్ ఫ్రెండ్షిప్. నువ్వు మంచిగానే నడుస్తున్నావు, నువ్వు మంచిగా నడుస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, వాక్యానుసారంగా నడవడానికి ఇష్టపడుతున్నావు, పోరాటం, ఆత్మీయ పోరాటంలో ఉన్నావు. అయితే నీ స్నేహితురాలు, నీ స్నేహితుడు వల్ల నువ్వు చెడిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. చూడండి, మన నిజమైనటువంటి క్రైస్తవులకు స్నేహితులు, విశ్వాసులు ఎవరైనా నాకు ఆమె ఇష్టం, నేను ఆమె స్నేహితురాలు, నేను ఆయన స్నేహితుడు. ఎందుకు అంటే వాళ్లకు మనం సువార్త ప్రకటించడానికి, దేవుని ప్రేమను చూపించడానికే స్నేహము. లేకపోతే ఆ దుష్ట సాంగత్యము మన మంచి నడవడిని చెడిపే ప్రమాదము ఉన్నది. అందుకనే మన స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన స్నేహితుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. దేవుని గూర్చిన జ్ఞానము ఏంటి? నీకు దేవుని జ్ఞానం ఉందా? అవును. ఎట్లా ఉంది? నీతి ప్రవర్తన, పాపం చేయకూడదు, ఇది దేవుని జ్ఞానం. ఈమెకు దేవుని జ్ఞానం ఉంది. ఎట్లా? ఈమె నీతి ప్రవర్తన, ఈమెకు పాపం అంటే భయము, ద్వేషము, అసహ్యము, పాపము చేయకూడదు అన్నటువంటి ఆ పోరాటం. చూడండి, మనమేం రెగ్యులర్గా పాపం చేయము, రెగ్యులర్గా పాపం ఏం చేయము, కానీ అవసరం వచ్చినప్పుడు పాపం చేస్తాం చూడండి, అది చాలా డేంజర్. అంటే అవసరం వచ్చినప్పుడు పాపం చేస్తున్నాము అంటే లోపల ఇంకా ఆ పాప బీజము ఉంది. మనం ఎందుకు రెగ్యులర్గా పాపం చేయమంటే రెండు కారణాలు. పాపం ఉంది కానీ పాపం చేయము. ఎట్లా చేయమంటే అవసరత లేదు కాబట్టి పాపం చేయము. ఇప్పుడు నేను నువ్వు క్రైస్తవులము, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేనేం పోయి దొంగతనం చేయను. నీ దగ్గర డబ్బు లేదు, ఎట్లనే చేసి ఏదైనా మోసం చేసి డబ్బులు తెచ్చుకుందామని నువ్వు చేస్తావు. అంటే ఇక్కడ ఏం నువ్వు చేయడానికి కారణం ఏంటంటే నీకు అవసరత ఉంది కాబట్టి నువ్వు చేసినావు, నాకు అవసరత లేదు కాబట్టి నేను చేయను. రెండోది, అవసరత మొదటిది. రెండోది అవకాశము. అవకాశము ఒక్కొక్కసారి ఉండదు కాబట్టి, అవకాశం ఉండదు కాబట్టి మనం పాపం చేయం. దొంగతన అలవాటు ఉంది, పోలీసులు పట్టుకుపోయారు. పోలీసులు పట్టుకొని పోతే అక్కడ ఆ పోలీస్ స్టేషన్లో అంతకుముందే చాలామంది దొంగల దగ్గర, ఆ చైన్ స్నాచర్స్ దగ్గర బంగారు డబ్బులు అన్ని టేబుల్ మీద పెట్టిండ్రంట. ఈ దొంగను కూడా పట్టుకుపోయిండ్రు. ఈ దొంగ చూస్తున్నాడు ఆ బంగారుని, ఆ డబ్బుని. ఎంత పెద్ద, ఇంత మొత్తము డబ్బు, ఇంత బంగారు, ఏం చేయగలడు? దొంగతనం చేయగలుగుతాడా? చేయలేడు. ఎందుకంటే అవకాశం లేదు, మనసులో ఉంది. అంటే పాపము ఎప్పుడు చేస్తారు అంటే అవసరం ఉన్నప్పుడు చేస్తారు, అవకాశం ఉన్నప్పుడు కూడా చేస్తారు. అవసరం లేకపోతే చెయ్యరు, అవకాశం లేకపోతే కూడా చెయ్యరు. చేయనంత మాత్రాన వాళ్ళు పాపులు కారు అని అనుకో, పాపం లేనివారు అని అనకూడదు. ఎందుకంటే లోపల ఉంది. యోసేపు ఉన్నాడు. యోసేపు ఇంట్లో పెద్ద కుటుంబం, 12 మంది, వీళ్ళే 12 మంది, తల్లిదండ్రులు, సేవకులు. అక్కడెక్కడ పాపం చేసేది? ఇప్పుడు వేరే దేశంలో ఉన్నాడు, దూరంగా. మళ్ళా ఆ ఇంట్లో ఒక్కతే ఒక ఆమె ఉంది. ఎంత అవకాశం ఉంది? పెళ్లి కాలేదు, ఎంత అవకాశం? అందంగా ఉన్నాడు, ఎంత అవకాశం ఉంది? ప్లస్ ఈయనకేమి ప్రేరేపణ, అవతల వ్యక్తి ప్రేరేపిస్తున్నది. ఎంత అవకాశం ఉన్నా పాపము చేయకూడదు అన్నటువంటి. కనుక పునరుద్ధానములో ఉండేటటువంటి గుంపు వారు నీతి ప్రవర్తన గలవారై పాపము చేయకుండా ఉన్నటువంటి వారు దేవుని జ్ఞానము కలిగినటువంటి. కొంతమంది మీ సంఘంలో వాళ్ళకు సిగ్గు రావాలని ఈ మాటలు చెప్తున్నారు అని పౌలు గారు ఆ మాటలు వాళ్ళకు గుర్తు చేస్తున్నారు. నీతి ప్రవర్తన గలవారు ఉండండి, పాపం చేయకండి, పునరుద్ధానము ఉంది, ఇప్పుడు రక్షించబడ్డారు, మీరు బాప్తిసం తీసుకున్నారు, బాగానే నడుస్తున్నారు, ఇప్పుడు ముందుంది. ఈ లోకం వరకు మనము మంచిగా జీవించినాము అంటే దౌర్భాగ్యులము అవుతాం. ఇంత మంచి పేరు పెట్టుకొని దౌర్భాగ్యులం అవుతాం పునరుద్ధానంలో లేకపోతే, సిగ్గుపరచబడతాం.
పునరుద్ధానంలో లేకపోతే గనక పునరుద్ధానం ఉంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తన మెల్లనైన స్వరంతో ఈ విధముగా మనం ఈ లోకంలో జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. వాక్యమైన దేవాత్మ దేవనైనా, ఈ యొక్క మాటలను ప్రభ నాలో మాలో ఫలింప చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.